ఏం చేస్తున్నావు అత్తమ్మ?
గిన్నప్ప మన తెలంగాణ వాళ్ళం గిన్నప్ప అవి చినుకులకు మబ్బులకు పెట్టుకొని తింటాం వేడి వేడిది.
ఉమ్.
అయితే ఇప్పుడు గిన్నప్ప చేయబోతాను.
ఏమేం కావాలో చెప్తావా? ఓకే.
కొత్తిమీర వేసుకోవాలి, నువ్వులు వేసుకోవాలి, కలపాకు, జీలకర్ర, పెసరపప్పు, పల్లీల పొడి, ఉల్లిపాయల ముద్ద, జీలకర్ర, మళ్ళా కారం, ఎల్లిగడ్డ ఎల్లిగడ్డ ముద్ద, ఇంత ఉప్పు నేను సరిపోయేంత వేసుకుంటా.
ఉమ్. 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 ఆ. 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 ఉమ్. ఉల్లిగడ్డ, ఉప్పు ఉప్పు తర్వాత కలిపేటప్పుడు వేస్తావా?
పిండిలో పెట్టుకొని ఉప్పు డబ్బు ఉంది నా ఎమ్మటే.
అదేం పిండి అనేది కూడా చెప్పు.
బియ్యం పిండి
బియ్యం పిండి, ఓన్లీ బియ్యం పిండితోటే గిన్నెప్ప చేస్తారు కదా.
గిన్నెప్ప చేసుకుంటాం.
ఓకే, ఇప్పుడు కలపడం ఎట్లా అనేది చూపి, మొత్తం కలుపు. చాలా మందికి గిన్నెలు చేయడం రావట్లే కదా.
ఇగో ఇప్పుడు మేము చేసి చూపెడతా, అట్లా చేసుకోండి.
ఉమ్. చాలామంది ఏంటంటే పెనం పైన చేస్తారు, రొట్టె పెంకు ఉంది కదా దానిపైన రానోళ్ళు రానోళ్ళు
అట్లా కూడా చేసుకోవచ్చు, కానీ రానోళ్ళు కొంచెం పేలిపోయినట్టు ఉంటుంది. అట్లా
ఉమ్. గిన్నెకైతేనే బాగుంటుంది.
గిన్నెకైతేనే మంచిగా మళ్ళీ మూత వేసుకుంటే ఎర్రగా కాలంగానే మళ్ళీ తిప్పి పెట్టుకుంటూ తీసుకోవాలి.
ఉమ్. మనం గిన్నెప్ప అంటాం కదా, చాలామంది సర్వప్ప.
గిన్నెప్ప అని మనం తెలంగాణ వాళ్ళం అంటాం.
ఉమ్.
ఇక కొంతమంది సర్వప్ప అనుకుంటారు,
కొంతమంది సర్వప్ప, ఉమ్. తపాల చెక్క.
కొంతమంది పాల చెక్క అంటారు.
ఉమ్.
ఇక దీన్ని రకరకాలుగా అనుకుంటారు.
ఉమ్.
ఎవరి భాష వాళ్ళకే, మన భాష మాకే.
అంతే. ఉమ్.
నాదైతే పచ్చి తెలంగాణ,
అంతే,
నాకేరే మాట రాదు, తెలంగాణ మాట మొత్తం.
మొత్తం తెలంగాణ వస్తుంది.
తగినంత ఉప్పు వేసుకుంటే సరిపోతుంది.
తర్వాత వాటర్ కదా,
వాటర్ పోయి
చపాతి పిండిలా కలుపుకోవాలి అంతేనా?
ఇప్పుడు పిండి రెడీ అయింది కలుపుడు.
ఉమ్.
ఇక గిన్నెకు ఇంత నూనె పోసుకొని గిన్నె పెట్టుకుండే.
ఆ. అంతేనా? గిన్నె ఇట్లా లోతున్న గిన్నె తీసుకొని దీంట్లో ఏమేయాలి?
నూనె
నూనె వేసి ముత్తడమేనా? ఓకే, మంచి స్మెల్ అయితే వస్తుంది అన్నీ కలిపేసరికి.
నేను ఇట్లా ఎందుకు పెడతాను అనుకుంటాను,
తెలియదు.
నూనె మంచిగా అటు ఇటు పక్కలేమటి జారకుండా ఆ రంధ్రాలలో పోతుంది, మంచిగా ఉడుకుతుంది.
ఎర్రగా కాలుతుందా?
ఎర్రగా గాలి రుచి ఉంటుంది. ఒక పళ్ళెం పట్టుకురా, ప్లేట్. గిన్నప్ప రెడీ. తెలంగాణ సైడు ఇదే చేసుకుంటాం గిన్నప్ప. అబ్బా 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 భలే రుచి ఉంది, సూపర్
బాగుందా?
బాగుంది.
ఇట్లా చేసుకొని తినండి. అన్ని రకాలైతే ఉన్నాయి దీంట్లో. కొత్తిమీర, అలాగే కరివేపాకు,
ఇంకా పచ్చిమిరపకాయలు వేసుకున్నా బాగా రుచి ఉంటుంది.
పచ్చిమిర్చి కొన్ని వేసినాం, కారం వేసినాం.